హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు నేను వచ్చేసి క్యారెట్ చెక్కలు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఫస్ట్ పిండి తీసుకుంటున్నాను. క్వాంటిటీ ఈ గిన్నెలో తీసుకున్నాను. క్యారెట్ పేస్ట్, ఎల్లిగడ్డ జీలకర్ర వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. కావాలంటే మళ్ళీ వేసుకున్నాను. శనగపప్పు కడిగి పెట్టుకున్నాను. పల్లీలు, నువ్వులు, కళ్యామాకు, పుదీనా, కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర దంచి పెట్టుకున్నాను, సరిపోతుంది. క్యారెట్ కదా, కొంచెం కారం ఎక్కువ పడుతుంది, స్వీట్ టేస్ట్ ఉంటుంది కదా క్యారెట్, అందుకే ఇంత పడుతుంది. ఇది ఎక్కువ కారం ఉండదు, సరిపోతుంది. సాల్ట్ తగినంత. ఇది రా ఉప్పు, సముద్రం ఉప్పు దంచి జాడీలో పోసుకున్నాను. కలుపుతాం. ఇంకా కొంచెం వేసుకుంటున్నాను పేస్ట్. వాటర్ బదులు ఇదే వేసుకున్నా నో ప్రాబ్లం. 2 క్యారెట్స్ తీసుకున్నాను, మీడియం సైజు. బాగా పెద్దవి కాదు, బాగా చిన్నవి కాదు. ఇంట్లో రెండే ఉండే, ఆ రెండింటితో చేస్తున్నా. క్యారెట్స్ చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్, స్వీట్ స్వీట్గా తెలుసు, క్యారెట్ స్వీట్గా ఉంటుంది కదా. ఈ విధంగా ముద్ద చేసుకున్నాము. ఇట్లా ఉండలు చుట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. మూకుడు వేడైంది, నూనె పోసుకుందాం.
ఆయిల్ వేడెక్కేలోపు ముద్దలు ఇవి తీసి గ్యారెలు ఒత్తుకుందాం, చెక్కలు చెక్కలు ఒత్తుకుందాం. అయితే నేను క్యారెట్లో ఎంత క్వాంటిటీ వేసినా తెలియదు కదా, నేను చెప్పాను కానీ చూపించలేదు. ఇంత జీలకర్ర, ఈ మాత్రం ఎల్లిపాయలు వేసుకున్నాను. క్యారెట్, ఎల్లిపాయలు, జీలకర్ర వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. నూనె వేడవుతుంది. కొంచెం పిండి తీసి కలుపుకోవాలి. ఇట్లా చేయితో ఒత్తుకొని అప్పటిదప్పుడు 4-5 డేస్కి ఒకసారి ఇట్లా డిఫరెంట్గా చేసుకొని వెరైటీస్ పిల్లలకు పెడితే ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. హెల్త్కి హెల్తీ, డిఫరెంట్గా చేసుకున్నట్టుగా ఉంటుంది. ఎప్పటికీ ఒకటే మాదిరిగా ఇంత కారం వేసి పప్పులు పల్లీలు వేసుకొని ఊరికే ఒకటే టైప్లో కాకుండా జస్ట్ చేంజ్ అట్లా చేసుకోండి. నూనె కాలింది, వేసుకుందాం. క్యారెట్ చెక్కలు కాలుస్తున్నాం. అయిపోయినవి, ఇవి కూడా కాలినవి. విటమిన్ ఏ ఎందులో దొరుకుతుంది బాగా అంటే క్యారెట్లో దొరుకుతుంది అని మనందరికీ తెలుసు. అంత మంచి విటమిన్ ఉన్న క్యారెట్ను జ్యూసులు చేసుకొని తాగుతున్నాం, కర్రీస్ వండుకుంటున్నాం, చెక్కలు కూడా చేసుకుంటున్నాం. నేను చేస్తున్నా, మీరు కూడా చేసుకోండి. క్యారెట్ చెక్కలు, క్రిస్పీ క్రిస్పీ క్యారెట్ చెక్కలు రెడీ. మీరు కూడా చేసుకోండి, బాగుంటాయి. టేస్ట్కి టేస్ట్, హెల్తీకి హెల్తీ, చాలా బాగుంటాయి. కరకరలాడుతూ పొడి పొడి అయిపోతున్నాయి. క్యారెట్తో చేసిన చెక్కలు, కారబిళ్ళలు చాలా బాగుంటాయండి. మీరు కూడా చేసుకోండి, తినండి. Thank you very much. Thanks for watching.